అదేందో కొట్టకలాడుతూ ఉంది, వాటర్ పోసాను పాపం. నా ప్రాణానికి ఏ ఇట్లాంటివే దొరుకుతాయి, మంచి దొరకవు. ఇగో ఇట్లాంటివి ఊపిరి పోయేవి, కొన ఊపిరి ఉండేయే దొరుకుతాయి. అదేందో కానీ నా కర్మ. ఒళ్ళు ఆయ్ అది చూడండి, ఏం చేస్తాం. ఇదేంటిదో కూడా తెలియదు. చచ్చిపోయే స్థితిలో ఉంటే వాటర్ పోసా. రే
అవును, ఏంది మమ్మీ ఇది నల్లంగా తిరుగుతా ఉంది, తినేదా తినందా? హే, నల్లంగా కదులుతావు, ఎవరివే నువ్వు అసలు? నువ్వు ఏ జీవివే అర్థం కావట్లేదు. నీ అమ్మ, నిన్ను తినాలా తినకూడదో కూడా తెలియట్లేదు. ఎందుకు వచ్చావే మా ఇంటికి నువ్వు?
నువ్వేనా? కానీ ఏమండి మంచోడే. ఫ్రెండ్స్, నేను ఒక చోటుకి వెళ్ళాను మామూలుగా బయటికి శాండీని తీసుకొని. సుమారు చాలామంది అండి వెళ్తున్నారు వస్తున్నారు. ఏం వాళ్ళకి కనపడవచ్చుగా, నాకు కనపడి సాగకపోతే ఏమి. ఏయ్! అసలే నాకు కళ్ళు కనపడవు. ఇది కనపడి మళ్ళీ ఇప్పుడు దీనికోసం బాధపడి ఏందో. శాండమ్మా
నేనేం చేస్తా మమ్మీ, నేను సౌమ్యుని, నేను ఏం చేయను, నువ్వేం కంగారు పడబాకు పాపం. నేను ఏ జీవిని హింసించను. ఈ మధ్య నేను శాకాహారిగా కూడా మారాను, అది నీకు తెలుసు కదా. మన ఫ్రెండ్స్కి నెక్స్ట్ వీడియోలో చెప్పు నేను ఎందుకు మారానో కూడా. అబ్బా భలే ముద్దుగున్నావు, కిసు పెట్టే పోరా.
ఉయ్! నానా తప్పు కదూ, తప్పుమా, పాపం కదూ. అది ఏంటిదో ఈ జీవి ఏందో కూడా తెలియదండి నాకు. ఎవరైనా పెంచుకునే వాళ్ళు పెంచుకోండి, చేతగాని వాళ్ళు వదిలేయండి. అంతేగాని పాపం ఇట్లా తీసుకొచ్చి రోడ్ల మీద పడేస్తే ఎలాగా? మనసు ఎలా ఒప్పిద్దో మనుషులకు కానీ బాబోయ్.
నిజమే ఫ్రెండ్స్, మా అమ్మ చెప్పినట్టు మీరు ఖచ్చితంగా పెంచుకోగలుగుతాము అంటేనే మాలాంటి వాళ్ళని తెచ్చుకోండి, పెంచుకోలేము అంటే వదిలేయండి. అంతేగాని కొన్ని రోజులు పెంచుకొని ఎందుకు అలా వదిలేస్తారు? పాపం ప్రిన్సీని కూడా అంతే చేశారు చాలామంది. ఇప్పుడు అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్, అట్లా చెయ్యబాకండి. కష్టమైనా సరే ఎలాగో కొలాగో మమ్మల్ని చూసుకోండి. ఏం చేద్దాం, మాకు నోరు లేదు.
శాండీ ముద్దు పెడుతుంది పాపం. శాండమ్మా ఉంటుంది. అయ్ చి శాండీ ఊరుకోరా. ఓయ్
దీనికి ఒకటే ముద్దులు పెడుతున్నాను మమ్మీ, నేను దాన్ని ఏం చేస్తాను? ఇప్పటికి ఎన్ని పెట్టాను, ఓన్లీ ముద్దు పెడతాను, నేను దాన్ని ఏం చేయను. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. ఇంతకీ జీవి ఏంది మమ్మీ చెప్పు, అర్థమే అవ్వట్లేదు.
ఏమోరా బాబు, నాకేం తెలుసు. ఓడే మీరు ఇబ్బంది పెడుతున్నాను బయట నుంచి తెచ్చి అని అనుకుంటారేమో, ఏం ఇబ్బంది పెట్టట్లేదు. వాడు ఊరకు టచ్ చేస్తాడు అంతే. ఓయ్ Sandy, ఉయ్ ఉయ్ తల్లి, ఆయ్
ఎందుకు ఇంకా వెళ్ళు నువ్వు. ఇంతకు నీకు రెక్కలు వచ్చినాయా? నువ్వు చిన్న బిడ్డవా, నువ్వు పెద్ద బిడ్డవా? ఏం అర్థం కావట్లే అసలు. నువ్వు ఏ జీవివో కూడా మా మమ్మీకి కూడా తెలియదంట నువ్వంటే. ఏంటో ఎందుకు వదిలేసింది రోడ్ల మీద, అర్థం కావట్లేదు. పాపం చిట్టిది
ఒళ్ళు పేలిద్ది. చి చి.
ఏందో పాపం ఇది అల్లాడుతా ఉంది. నీళ్ళేమో మా మమ్మీ పెట్టింది, తాగింది, అన్నం కూడా పెట్టింది. ఇదేందో అల్లాడిపోతుంది పాపం.
ఫ్రెండ్స్, ఇది ఒక టూ డేస్ ఉంది అట్లనే పాపం కొట్టుకులాడి కొట్టుకులాడి తర్వాత చచ్చిపోయింది. ఇదేంటో మరి నాకు అర్థం కాలే ఈ జీవి ఏందో పాపం. ఎండకి బాగా కొట్టకలాడుతుంటే కనపడింది నా కళ్ళకే. మామూలుగా అయితే అసలు నాకు కళ్ళే కనపడవు, అట్లాంటిది నా దరిద్రానికి కనపడతాయి, ఇలాంటివే కనపడతాయి అది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.